మన శ్రీకాకుళం జిల్లా ఒక మంచి బీచ్ టూరిజం ఉన్న పొటెన్షియల్ ఉన్న జిల్లా నూట తొంభై మూడు వన్ నైంటీ త్రీ కిలోమీటర్స్ బీచ్ కోస్ట్ లైన్ ఉన్న శ్రీకాకుళం జిల్లాలో ఈ రా ఈసారి పంతొమ్మిదిన నైంటీన్త్న అంటే వచ్చే శనివారం ఆనరబుల్ సివిల్ ఏవియేషన్ మినిస్టర్ శ్రీ రామ్మోహన్ నాయుడు గారు అలాగే మన స్టేట్ శ్రీ అచ్చెన్నాయుడు గారు సమక్షంలో అలాగే మన విప్ ఆనబల్ విప్ ఇక్కడ లోకల్ ఎమ్మెల్యే అశోక్ గారు కేసులో ఆలివ్ రిడ్లేస్ అదే తాబేలు దాదాపు ఇక్కడ ఒక రెండు వేల ఆరు రోజుకి ఈ ఆలివ్ రిడ్లే తాబేలు గుడ్లు పెట్టేసి దీని నుంచి ఈ హ్యాచ్ అయి టర్టల్స్ టోటల్స్ కనెక్సిన్లో వదలడం ఒక మంచి ప్రోగ్రాం మనం స్టార్ట్ చేసినాం ఇప్పటి వరకు మన జిల్లాలో మనం ఒక లక్ష్యంగా అదే టార్గెట్ ఒక రెండు లక్షల బాలీవుడ్లే టోటల్స్ మంచిగా మన దగ్గర బతికేసి అంటే ఆ గుడ్లు ఇక్కడ పెట్టేసి సికి పంపించడానికి ఒక టార్గెట్ మనం పెట్టాం దీంట్లో భాగంగా ఈ ప్రోగ్రాం ఇది ఆ రోజు ఈ లే ప్రోగ్రాం పొద్దున ఒక ఐదున్నర ఆరు ఆ మధ్యలో అంటే ఈ సన్ రైజ్ మొట్టమొదటి సన్రైజ్ ఆ బీచ్ దగ్గరికి రావడం బీచ్ వరకు రావడం ఆ సన్ రైజ్ వైపు చూస్తే ఆ సిరుడు వైపు చూస్తే ఈ ఆలివరిడ్ లేస్ ఈ సీ వైపు పంపించడం జరుగుతుంది అదొక ప్రోగ్రాం కాకుండా ఇంకొకటి ఆ రోజు ఇంకా కొన్ని టూరిజం ఇంకా ప్రమోట్ చేయాలి దీనికోసం కొన్ని ప్రోగ్రామ్ కూడా మనం పెట్టున్నాం ఇక్కడ దీంట్లో కొన్ని బోట్ రేస్ ఉండొచ్చు కొన్ని ఇక్కడ బీచ్ స్పోర్ట్స్ అంత ఒక వాలీబాల్ అది పెట్టవచ్చు ఇది కాకుండా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున కొన్ని అవేర్నెస్ కోసం ప్రోగ్రామ్స్ ఈ ఆలీ రూడ్లేస్కి మనం ఎలా ఎలా అవేర్నెస్ మనం మనం తీసుకురావాలి ఈ కుక్కల మన బీచ్ దగ్గర రాకూడదు ఇంకా పబ్లిక్ నుంచి కూడా ఎలా మనం హెల్ప్ మనకి ఉండాలి దీని గురించి కూడా ఒక ప్రోగ్రామ్ మనం పెట్టినాం ఈ ప్రోగ్రామ్ పొద్దున ఒక ఐదున్నర ఆరు ఆ టైంలో స్టార్ట్ చేసుకొని ఒక రెండు గంటల వరకు ఈ ప్రోగ్రాం ఉంటుంది ఇది కాకుండా మనకి ఇప్పుడు తెలిసింది దగ్గరనే ఈ బీచ్ దగ్గరనే ఒక దాదాపు ఒక థర్టీ మీటర్స్ ఫార్టీ మీటర్స్ నలభై మీటర్ దూరంలో ఒక షిఫ్ట్ బ్రేకేజ్ కూడా ఉంది ఒక పాత బ్రిటిష్ టైం నుంచి ఒక షిఫ్ట్ ఇక్కడ ఇక్కడ మునిగిపోయింది సో అదే ఒక స్కూబా డైవింగ్ కమ్యూనిటీ కోసం చాలా మంచి లొకేషన్ అది సో కాబట్టి మన విశాఖపట్నం నుంచి ట్రైన్డ్ స్కూబా డైవర్స్ తీసుకు వచ్చి ఇట్లా స్కూబా డైవింగ్ ఇండస్ట్రీ అంటే టూరిజం ఇండస్ట్రీ ఎలా మనం ప్రమోట్ చేయవచ్చు స్కూబా డైవింగ్ కాకుండా స్నార్క్లింగ్ ఇది కాకుండా సీ కయాకింగ్ ఇలాంటి వాటర్ బేస్డ్ అడ్వెంచర్ స్పోర్ట్స్ మనం ఎలా ప్రమోట్ చేయొచ్చు అది కూడా మనం ఇప్పుడు పంతొమ్మిదిన ఒక శాంపుల్ అంటే ఒక పైలట్ కింద మనం స్టార్ట్ చేస్తున్నాం సో పంతొమ్మిదిన ఒక కర్టెన్ రెజర్ ప్రోగ్రామ్ ఇంకా ఫ్యూచర్లో బార్వా బీచ్ ఇంకా ఒక ఒక మంచి మార్పు రావాలి ఒక మేజర్ టూరిస్ట్ డెస్టినేషన్గా ఇక్కడ ఇంకా చేంజ్ రావాలి ఎందుకని ఇక్కడ పక్కన హరిత రిసార్ట్ ఉంది పక్కన బీచ్ లైట్ హౌస్ ఉంది ఇది కాకుండా మనకి అనుకూలంగా మహేంద్ర తనయ రివర్ మహేంద్ర తనయ రివర్ ఇక్కడ సీలో కూడా కలుస్తుంది చాలా బ్యూటిఫుల్ ప్లేస్ ఇది బట్ అయినా సరే పబ్లిక్ ఇక్కడ రావడం లేదు ఎందుకంటే కొన్ని ఇష్యూస్ కూడా లోకల్ ఇష్యూస్ కొన్ని ఉన్నాయి కొన్ని లైటింగ్ లేదు టాయిలెట్స్ కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇది కాకుండా సిట్టింగ్ బెంచెస్ కానీ షేడ్ ఏరియాస్ లేవు అది కూడా ఇప్పుడు కాకుండా పంతొమ్మిది కాకుండా ఇంకా నెక్స్ట్ టూ త్రీ వీక్స్లో అది కూడా మనం స్టార్ట్ చేస్తాం సో నైన్టీన్త్న ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తూ అట్లీస్ట్ ఒక ఈ ప్రోగ్రామ్ సస్టైనబుల్ మేనర్లో ఒక వన్ మంత్ మనం సస్టైన్ ఎలా చేయగలుగుతున్నామో అది మనం ఈ నైన్టీన్త్న మనం డిసైడ్ చేస్తాం మరి ముఖ్యంగా ఇప్పుడు నైన్టీన్త్ ఎందుకు డిసైడ్ చేస్తామంటే అదే రోజు థర్డ్ సాటర్డే సో మీ అందరికీ తెలుసు ఎవ్రీ థర్డ్ సాటర్డే మూడో శుక్రవారం సారీ శనివారం మనం స్వచ్ఛ ఆంధ్ర స్వర్ణ ఆంధ్ర ఈ ప్రోగ్రాం మనం పెట్టినాము సో అదే రోజు ఆనరబుల్ మినిస్టర్ సార్ అలాగే గ్రామస్తులు నేను సొంతంగా ఇంకా మన ఆఫీసర్స్ కూడా ఇక్కడ బీచ్ క్లీనింగ్ అలాగే ఇక్కడ దగ్గర కూడా క్లీనింగ్ కొన్ని ప్రోగ్రామ్స్ పెడతాం సో కాబట్టి ఒక మెయిన్ థీమ్గా పెట్టించుకొని ఆ రోజు ఆనరబుల్ మినిస్టర్ చేత ఒక మంచి కార్యక్రమం ఇక్కడ మనం మొదలు పెడతాం ఇదే విధంగా మినిస్టర్ సార్ ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత మొత్తం శ్రీకాకుళంలో ఉన్న ఒక వన్ నైంటీ త్రీ కిలోమీటర్స్లో కొన్ని ఒక పంతొమ్మిది వరకు ఒక పన్నెండు వరకు ఒక హ్యాచరీస్ ఉన్నాయి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు సెటప్ చేశారు సో నెక్స్ట్ వచ్చే వారం ప్రతి ఒక్క వారంలో స్కూల్ పిల్లల్ని అక్కడ తీసుకురావడం అలాగే టూరిజం స్పాట్స్గా కూడా అది కూడా డెవలప్ చేయడం అంటే బార్వా కాకుండా అది కూడా డెవలప్ చేయడం జరుగుతుంది కాబట్టి ఒక శాంపుల్గా ఫస్ట్ కటన్ రైజర్గా పైలట్ బేసిస్లో ఈ బార్వా బీచ్లో మనం ఇది ఒక ఎక్స్పెరిమెంట్ చేసుకొని ఈ ఆలివ్ రెడ్లేస్ అవేర్నెస్ అలాగే ఒక టూరిజం అట్రాక్షన్ స్పాట్ కూడా ఎలా డెవలప్ చేయవచ్చు దీని మైన ఒక ఈ రోజు ఈ సమీక్ష పెట్టడం జరిగింది ఖచ్చితంగా మన విలేజర్స్ అందరూ ఒక